దయచేసి తిమ్మాపూర్ గ్రామంలో ఎన్నో ఏళ్ల తర్వాత రామాయణం అన్నటువంటి పుణ్యనాటకాన్ని మరి మీ గ్రామంలో ఎంతో నమ్మకంగా మరి ప్రదర్శించడం జరుగుతుంది. కొద్దిసేపు మీరు ఒక్కరు పోతే ఒక్కరి తర్వాత ఒక్కరు పోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు పోతుంటే మేము ఆడుతున్నటువంటి ఈ యొక్క
అవుతుంది మొత్తం జూమా అది పెట్టి ఇంకా తక్కువ లైటింగ్ తక్కువ.
అదిగో అల్లదిగో అక్కడ ఉన్నది సీతనే కావచ్చు.
మూతి మంచిగా కనబడతలేదు. నాకు చీరలు చదువుతలేదు.
సీతనేనా?
రికార్డ్ అయితే దొరకదు కూడా.
వినిపిస్తలేదు నువ్వు మాట్లాడేది లంజోడుకా.
అవును, నిక్కముగా సీతనే.
అడ్డం జర లైట్లకు.
శూర్పణఖ చెప్పినదంతా నిజము నిజము. ఎంత అందముగా ఉన్నదిరా సీత.
ఆల్ది ముద్ద ఏదో పక్క ఒకసారి ఇప్పుడు పెట్టేయాలి.
వజ్ర వైడూర్య గోమేధిక పుష్యరాగముల కన్నా కలకలలాడుతూ కాంత అందము ఎంత అందముగా ఉన్నదిరా. ఆ చంద్రునికైనా వంక ఉన్నది కాని సీతకు వంక లేదే. అపరంజి బొమ్మ అందాల భామ సీత, ఏమి అందము ఏమి అందము. రంభ ఊర్వశి మేనక తిలోత్తమ మొదలగు అప్సరసలను మించి ఉన్నదే. వంట ఇంట చిక్కిన కుందేలు చందమున దండకారంలో ఇంతటి సుందరాంగి ఉన్నదని ఊహించనైతే మీద వేసుకున్న శివశర్మను సునాదారునే వెళ్ళేదను. మంచి అపాయము లేని ఉపాయము తోచెను. ఇప్పుడే వెళ్ళి జంగమదారిగా ఆ సీతను కైకొని వచ్చేదనగాక. రామలింగేశ్వర రామలింగేశ్వర రాతిలింగమైతి వెటుల రామలింగేశ్వర.
రామలింగేశ్వర రామలింగేశ్వర రాతి నైనే మహాదేవా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహదేవా.
హర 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 మహాదేవా.
గజ చర్మాంబరధార విజయంబురా, గజ
గజచర్మంబరధార విజయంబురా.
భుజంగ భూషణ నీకు జోహారురా,
సుజన భూషణ నీకు జోహారురా.
రజిత గిరిధామ రాజేశ్వర,
రజిత గిరిధామ రాజేశ్వర,
రాజ రాజేశ్వర,
రాజేశ్వర.
భజింతురార భక్తితోడా, మది నిన్ను
ఇంటు రామ గిరితోడ మరి నిన్ను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహాదేవ్.
హర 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 మహదేవ.
ఆది మధ్యాంతరహితుడవనుచును,
ఆది మధ్యాంత రహితుడవను
వేద వేదాంగా వేద్యుడవనుచును,
వేద వేదాంత వేదుడవను
వాద స్వజాతి విజాతి స్వగతముల
పంచమాతి గాసియ గంధముల
వేదములేని చిదానంద రూప. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర దేవ, హర హర మహాదేవ.
శంభో శంకర
ఓం భోలా శంకర భగవానికి.
జై.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుము రాజేశంభో,
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుము రావే శంభో.
పాలన చేయుము రాజేశంభో.
ఆ పాలన చేయుము రావే శంభో.
మృత్యుంజయ శివ ముత్య రూప హర సత్యానంద శివ శంకర,
ఆ మృత్యుంజయ హర ముత్య రూపార సత్యానంద శివ శంకర.
సత్యానంద శివ శంకర.
ఆ సత్యానంద శివ శంకర.
పరి పరి విధముల ప్రార్థన చేసితి గలయిల వారెవరింకా శంభో,
పరిపరి విధముల ప్రార్థన చేసి గలవారెవరా ఎవరే శంభో.
గలవారెవరింకా హే శంభో.
ఆ గలవారెవరే శంభో.
హరుని కల్పపురి పురమున వెలసిన హరునకు కరుణింకా హే శంభో,
ధరణి కల్పపురి పురముల వెలసిన హరుణకు కరుణామి శివ శంభో.
హరునకు కరుణింకా హే శంభో,
ఆ హరుణకు కరుణించావే శంభో.
హరునకు కరుణింకా హే శంభో.
హరుణకు కరుణించావే శంభో.
ఓం భోలో మహారాజ్ కి జై.
జై.
ఓ బాలామణి, నీవిచ్చట ఒంటరిగా ఉన్నావు. నీ పురం ఏదో, నీ పురుషుడెవడో సవివరంగా నీ పేరేదో తెలుపు.
ఆహా యతీశ్వర, నేను జనక మహారాజు కూతురును, దశరథేశ్వరుని పెద్ద కోడలను, ఆ శ్రీరామచంద్రుని భార్యను. నా పేరు సీతాదేవిని అంటారు.
ఓం భోలా శంకర భగవాన్, భోలా శంకర భగవానికి.
స్వామి, మీరు ఎలా వచ్చితిరు?
పర్ణశాలలో నున్న పడతి నీవును బాల, పర్ణశాలలో
పాలలో నున్న పడతి నీవు బాల పర్ణశాలలో
నున్న పడతి నీవును బాల పర్ణశాలలో
నున్న పడతి నీవును బాల పర్ణశాలలో
సరుగున భిక్షము పెట్టు సఖియా బోయద బాల,
ఆ సరగుణ భిక్షము పెట్టు సఖియా బోయద బాల,
సఖియా బోయద బాల
ఆ సఖియా బోయద బాల
పర్ణశాలలో నున్న పడతి నీవును బాల పర్ణశాలలో.
నున్న పడతి నీవును బాల పర్ణశాలలో
ఓం భోళాశంకర భగవానికి. భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, భవతి భిక్షాందేహి.
శంభో శంకర.
శివారాధకులం భిక్ష కోసం వచ్చాం. మనసు నొప్పించకు, పడిగాపులు గావించకు, భిక్ష సమర్పించు.
జయ సీతారామచంద్ర భగవానికి.
జై.
ఏల పెట్టుదు భిక్ష మెట్టు పెట్టుదు స్వామి,
ఏల పెట్టుదో భిక్షమెట్లు పెట్టుదు స్వామి,
ఏల పెట్టుదు భిక్ష మెట్టు పెట్టుదు స్వామి.
ఏల పెట్టుదో భిక్షమెట్ల పెట్టుదు స్వామి.
నట్ట నడుమ కట్ట గట్టి నరిగే మరిదియో స్వామి,
నట్ట నడుమ కట్టగట్టి నరిగే మరయు స్వామి,
ఏల పెట్టుదు భిక్ష మెట్లు పెట్టుదు స్వామి.
ఏల పెట్టుదు భిక్ష మెట్టుల పెట్టుదు స్వామి.
ఏ స్వామి, ఆ యొక్క లక్ష్మణుడు గిరులు రాసిపోయి ఉన్నాడు కదా, ఈ గిరి దాటి వచ్చుటకు నాకు ఆజ్ఞ లేదు కాదా స్వామి?
ఓం భోళాశంకర భగవానికి.
జై.
కట్టు దాటియు భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియు
భిక్షం పెట్టవలయునే బాల కట్టు దాటియు
భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియు
భిక్షం పెట్టవలయునే బాల కట్టు దాటియు భిక్షం.
ఇష్టముతో పెట్టినను ఇకను బొయ్యదా బాల,
ఆ ఇష్టముతో పెట్టినాము ఇకను పోయదా బాల,
ఇకను బొయ్యదా బాల.
ఆ ఇకను పోయదా బాల.
కట్టు దాటియు భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియు.
భిక్షం పెట్టవలయునే బాల కట్టు దాటియు భిక్షం.
ఓం భోళాశంకర భగవానికి.
జై.
పరపంచల కాలుంచని పరమదైవలం చేరవచ్చి చేతులారా జోళ్ళో అర్పించుము, అనుమానించకు. ఆలస్యమైతే ఆగ్రహము కలిగేను, మీ మంచికే పలికేను, మా మాటే శాసనమయ్యేను. రా శంభో శంకర, సాక్షాత్ పరమేశ్వరులము, భిక్ష వసనిదే వెళ్ళము, వెనుకకు మల్లము. రా కదలి రా రా హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
శంకర శంకర
భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. హర హర మహాదేవ.
శంభో శంకర.
భిక్ష సిద్ధించుకొని ఈ సునుక, ఈ భిక్ష సిద్ధించుకొని ఈ జోల తునుకలయ్యాను. మనసు తప్పిన నీ మనసు ముక్కలయ్యాను. ఆ పరమశివుని పాలనేత్రం చిత్రమయ్యాను. ఈ సంగమ దేవర, ఈ సంగమ దేవర నీ ముంగుట ప్రాణం విడిచాను. హర హర మహాదేవ శంభో శంకర. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి.
జై సీతారామచంద్ర భగవానికి.
జై. పటుము
పటుము వేగము భిక్షము పట్టుము జోలయో స్వామి.
పటుము వేగము భిక్షము పట్టు జోలయు స్వామి.
పటుము వేగము భిక్షము పట్టుము జోలయో స్వామి.
పటుము వేగము భిక్షము పట్టు జోలయు స్వామి.
ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను పెట్టెదను.
ఆ ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను పెట్టెదను స్వామి.
జై సీతారామచంద్ర భగవానికి.
జై.